మన జీవితంలో బయటికి చూస్తే అన్నీ బాగానే ఉంటాయి. కాని మనసులో మాత్రం ఎప్పుడూ ఒక కలత, ఎందుకో తెలియని భయం, ఏదో కోల్పోతున్నట్టు ఫీలింగ్. ఇది నీకే కాదు, ఈ రోజుల్లో ప్రతి మనిషికి ఇదే పరిస్థితి. అసలు ప్రశ్న ఏంటంటే, మనసు ఎందుకు ప్రశాంతంగా ఉండటం లేదు? మనసు అశాంతిగా ఉండటానికి ఒకే ఒక కారణముంది. మన చేతుల్లో లేని విషయాల్ని మన చేతుల్లో ఉంచుకోవాలని ప్రయత్నించడం. భవిష్యత్తు, ఇతరుల మాటలు, ఫలితాలు ఇవి మన చేతుల్లో లేవు. కాని వాటి గురించి మనం రోజూ బాధపడుతున్నాం. ఇక్కడే మనసు అలసిపోతుంది. ఇక్కడే దేవుడు గుర్తుకురావాలి. దేవుడు అంటే భయం పోయే శక్తి. దేవుడు అంటే మన చేతుల్లో లేని వాటిని ఆయన చేతుల్లో పెట్టే ధైర్యం. మన బాధలు పోవాలి అని కాదు, బాధలో కూడా నిలబడే శక్తి రావాలి. అదే నిజమైన నమ్మకం. ఒక్కసారి ఆలోచించండి, మీ జీవితంలో ఎన్ని విషయాలు మీ కంట్రోల్లో ఉన్నాయి? చాలా తక్కువ. అయితే మిగిలిన వాటిని ఎవరికి అప్పగించాలి? అదే దేవుడి దగ్గర నమ్మకంగా పెట్టడం. మనలో చాలామందికి దేవుణ్ణి నమ్మడం అంటే ఒకే అర్థం ఉంటుంది. దేవుడా, నాకు సమస్యలు రాకూడదు, నాకు బాధ ఉండకూడదు, నాకు అన్నీ బావుండాలి. కాని ఇది దేవుణ్ణి నమ్మడం కాదు. ఇది మన కోరికలను దేవుడితో చేయించుకోవడం. నిజంగా దేవుణ్ణి నమ్మడం అంటే తెలుసా? సమస్య వచ్చినప్పుడు కూడా మనసు కూలిపోకుండా ఉండటం. బాధ వచ్చినప్పుడు కూడా ఇది కూడా పోతుంది అని నమ్మగలగడం. దేవుడు మన జీవితాన్ని మన ప్లాన్ ప్రకారం నడపడు. మన జీవితాన్ని మనకే ఉపయోగపడేలా నడిపిస్తాడు. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. నది నీరు తన గమ్యం తెలుసుకుని ఎక్కడా ఆగకుండా ప్రవహిస్తూనే ఉంటుంది. అది రాళ్లొచ్చినా ఆగదు, వంకర దారులొచ్చినా ఆగదు. ఎందుకంటే నదికొక నమ్మకం ఉంది. అలాగే మనకూ దేవుడిపై అలాంటి నమ్మకం ఉండాలి. దేవుణ్ణి నమ్మడమంటే ప్రతిరోజూ ఆలయానికి వెళ్లడం కాదు. దేవుణ్ణి నమ్మడమంటే మన చేతుల్లో లేని విషయాలను మన మనసులో నుండి వదిలేయడు. ఫలితం మన చేతుల్లో లేదు, ప్రయత్నం మాత్రమే మన చేతుల్లో ఉంది. ఈ నిజాన్ని అంగీకరించడమే సరెండర్. ఈ రోజు నుంచే ఒక్క పని చేయండి. మీ బాధలో దేవుణ్ణి అడగండి. దేవుడా, ఇది ఎందుకొచ్చిందో కాదు, ఇది భరించే శక్తి ఇవ్వు. ఇంతకంటే పెద్ద నమ్మకం ఇంకేముంటుంది? మన జీవితంలో భయం ఎందుకొస్తుంది? బాధ ఎందుకొస్తుంది?
టెన్షన్ ఎందుకు మనల్ని వదలకుండా వెంటాడుతుంది? ఇది బలహీనత కాదు, ఇది మనిషి సహజ స్వభావం. కాని ఈ భావాలు ఎక్కువయ్యేసరికి మనసు అలసిపోతుంది. భయానికి ఒకే ఒక మూలం ఉంది, మనకు తెలియని రేపు. రేపు ఏం జరుగుతుందో తెలియదు, అందుకే భయం. ఫలితం ఎలా ఉంటుందో తెలియదు, అందుకే టెన్షన్. ఇతరులు ఏమంటారో తెలియదు, అందుకే బాధ. మనసు ఇప్పుడే ఉండాల్సిన చోట రేపటికి పరుగెడుతుంది. అక్కడే అశాంతి మొదలవుతుంది. ఒకే ఆలోచనను మళ్లీ మళ్లీ తిప్పుకోవడమే ఓవర్ థింకింగ్. ఇది సమస్యను పరిష్కరించదు, కేవలం మన శక్తిని తీసేస్తుంది. మనసు ఇలా అంటుంది, ఇది జరిగితే, అది జరగకపోతే. ఈ ప్రశ్నలకు ఎప్పటికీ సమాధానముండదు. ఇక్కడే దేవుడిపై నమ్మకం అవసరం. దేవుణ్ణి నమ్మడమంటే భయం రాకూడదు అనుకోవడం కాదు. భయం వచ్చినా దానితో కూర్చోగలగడం, బాధ వచ్చినా మనసు పగలకుండా నిలబడగలగడం. దేవుడు మన బాధలను తొలగించడానికే కాదు, మనల్ని బలంగా మార్చడానికి ఉంటాడు. ఒక్కసారి ఆలోచించండి, మీరు భయపడిన ఎన్ని విషయాలు నిజంగా జరిగాయి? చాలా వరకు మన మనసులోనే జరిగిపోయాయి. అయితే మన భయాలను ఎవరికి అప్పగించాలి? అదే దేవుడికి. ఇది రాజుల కథ కాదు, పురాణాల కథ కాదు, మన మధ్యలో ఉన్న ఒక సాధారణ మనిషి కథ. ఈ కథలో అద్భుతాలుండవు, కాని మనసును తాకే నిజం ఉంటుంది. ఆ వ్యక్తి జీవితం బయటికి చూస్తే సాధారణమే, కాని లోపల ఎప్పుడూ టెన్షన్. డబ్బు సమస్యలు, కుటుంబ బాధ్యతలు, భవిష్యత్తు భయం. ప్రతిరోజూ ఒకే ఆలోచన, ఇలా ఎప్పుడు ముగుస్తుంది? రాత్రిళ్ళు నిద్రరాదు, ప్రొద్దున లేవగానే భారం. ఒకరోజు అతని జీవితం చాలా కఠినమైన దశకు చేరుకుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం కనిపించలేదు. అప్పుడతను ఇలా అనుకున్నాడు, నేను ప్రయత్నిస్తున్నాను, కాని ఏదీ మారడం లేదు. ఇక్కడే మనిషి కూలిపోతాడు. అదే రోజు అతనొక ఆలయంలోకి వెళ్ళాడు. ప్రత్యేకంగా ఏమీ అడగలేదు, కేవలం నిశ్శబ్దంగా కూర్చున్నాడు. అతని మనసులో ఒకే మాట, దేవుడా, నువ్వున్నావని నమ్ముతున్నాను. ఇంతే. అది పెద్ద ప్రార్థన కాదు, కాని నిజమైన సరెండర్. ఆ రోజు తర్వాత అతని సమస్యలు అద్భుతంగా పోయిపోలేదు, కాని అతని మనస్సు మారింది. భయం తగ్గింది, ఆతృత తగ్గింది. ఏం జరిగినా నేను ఒంటరిగా లేను అనే భావన వచ్చింది. అదే దేవుడిపై నమ్మకం చేసే పని. ఈ కథ ఆ వ్యక్తి గురించి మాత్రమే కాదు, మీ గురించి, నా గురించి. మన జీవితంలో కూడా ఇలాంటి క్షణాలు వస్తాయి. అప్పుడు ఒక్క పని చేయండి. పరిస్థితిని మార్చాలని కాదు, మనసును దేవుడికప్పగించండి. ఇప్పుడు ఏమీ చేయాల్సిన అవసరం లేదు, ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ మాటలు వింటూ మనసు నెమ్మదిగా, ప్రశాంతంగా మారనివ్వండి.
ఈ ప్రపంచం మనకి అర్థం కావాల్సిన అవసరం లేదు. మనసు మాత్రమే ప్రశాంతంగా ఉండాలి. సరెండర్ అంటే జీవితాన్ని వదిలేయడం కాదు. సరెండర్ అంటే మన చేతుల్లో లేని విషయాలను మన మనసులో నుండి వదిలేయడం. మీరు ప్రయత్నం చేయండి, ఫలితం దేవుడికి వదిలేయండి. ఇదే ప్రాక్టికల్ నమ్మకం. ఇప్పుడు ఒక్కసారి మీ మనసులో ఇలా చెప్పుకోండి: నేను నా వంతు ప్రయత్నం చేస్తున్నాను, మిగిలింది దేవుడి చేతుల్లో ఉంది. ఈ మాటలు మంత్రాల్లా పనిచేస్తాయి. మనసులోని భారాన్ని నెమ్మదిగా తగ్గిస్తాయి. ఇప్పుడు కొన్ని క్షణాలు నిశ్శబ్దం. ఈ నిశ్శబ్దంలో దేవుణ్ణి వెతకవద్దు. మీ మనసును మాత్రమే వినండి. అక్కడే శాంతి ఉంటుంది. మన జీవితంలో అన్నీ మనం మార్చలేం, కాని మన స్పందనను మాత్రం మనం మార్చుకోగలం. దేవుణ్ణి నమ్మడమంటే ప్రపంచం మారాలని కాదు, మనసు మారడానికి అవకాశమివ్వడం. ఈ మాటలు మీ మనసుకు కొంచెమైనా శాంతి ఇచ్చితే, ఇలాంటి భక్తి, శాంతి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుని కృప మీ మీద ఎప్పుడూ ఉండుగా.